ఈ రోజు మనం నటసింహం బాలకృష్ణ గారు వదిలేస్తే సూపర్ స్టార్ కృష్ణ గారు చేసి హిట్స్ కొట్టినటువంటి మూవీస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. గమనిక, ఇవి మాకు ఒఫీషియల్ సోర్సెస్ ద్వారా లభించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే. God of masses, Tollywood's all time number one hero Nandamuri Narasimham Balakrishna. ఇండియాలోనే ప్రముఖమైనటువంటి బిగ్గెస్ట్ సూపర్ స్టార్స్ లో ఆయన కూడా ఒకరు. ఇక సూపర్ స్టార్ కృష్ణ గారు, ఆయన కూడా ఇండియాలోనే one of the greatest actors లో ఒకరు. చెప్పాలంటే బాలకృష్ణ గారు టాలీవుడ్ లోకి ఎంటర్ అవ్వడానికి ముందు సీనియర్ ఎన్టీఆర్ గారు నెంబర్ వన్ హీరోగా ఉన్న సమయంలో ఆయనకి పోటీ ఇచ్చినటువంటి మరొక mass hero super star Krishna గారు. అత్యధిక సినిమాల్లో హీరోగా నటించినటువంటి రికార్డు కూడా సూపర్ స్టార్ కృష్ణ గారికే ఉంది. అయితే ఈ రోజు మనం నటసింహం బాలకృష్ణ గారు రిజెక్ట్ చేస్తే సూపర్ స్టార్ కృష్ణ గారు చేసినటువంటి ఫిలిమ్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నటసింహం బాలకృష్ణ గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో సాహసమే జీవితం అనే సినిమాతో టాలీవుడ్ లోకి హీరోగా ఎంటర్ అయ్యారు. ఈ సినిమా కూడా చాలా మంచి సక్సెస్ ని సాధించింది బాక్స్ ఆఫీస్ దగ్గర. అయితే ఈ సినిమా కంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ కంటే ముందే నైన్టీన్ ఎయిటీ త్రీలోనే బాలకృష్ణ గారు హీరోగా ఎంటర్ అవ్వాల్సి ఉంది. ఆ సినిమానే నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించిన కిరాయి కోటిగాడు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి సక్సెస్ ని సాధించింది. సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ శ్రీదేవి గారు వీళ్ళిద్దరూ కూడా హీరో హీరోయిన్ గా వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చినటువంటి ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి గారు డైరెక్ట్ చేయడం అనేది జరిగింది. అయితే ఏ కోదండరామిరెడ్డి గారు ఈ సినిమా స్టోరీని ముందుగా ఎన్టీఆర్ గారికి చెప్పి ఈ సినిమా ద్వారా బాలకృష్ణ గారిని టాలీవుడ్ లోకి హీరోగా లాంచ్ చేస్తే చాలా బాగుంటుంది అని ఆయన ఒపీనియన్ ని తెలియజేశారు. అయితే సీనియర్ ఎన్టీఆర్ గారు ఏదైనా ఒక విభిన్నమైనటువంటి కథాంశంతో బాలకృష్ణ గారిని టాలీవుడ్ లోకి హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది అని చెప్పడంతో ఈ స్టోరీని ఎన్టీఆర్ గారు రిజెక్ట్ చేశారు. అండ్ ఏ కోదండరామరెడ్డి గారు ఆ తర్వాత ఈ స్టోరీని కృష్ణ గారితో తీసి కమర్షియల్ సక్సెస్ ని అందుకున్నారు. ఈ విధంగా ఇండస్ట్రీలోకి రావడంతోనే సూపర్ స్టార్ కృష్ణ గారి లాంటి హీరో నటించిన సినిమాని ముందుగా బాలకృష్ణ గారు రిజెక్ట్ చేయడం అనేది జరిగింది. మరి ఈ సినిమా బాలకృష్ణ గారు చేస్తే ఎలా ఉండేదో అండ్ ఈ సినిమాని ఆయన రిజెక్ట్ చేయడంపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక నటసింహం బాలకృష్ణ గారు రిజెక్ట్ చేస్తే సూపర్ స్టార్ కృష్ణ గారు చేసి హిట్ కొట్టినటువంటి రెండవ cinema nineteen eighty five Sankranti season లో రిలీజ్ అయినటువంటి block buster film Agniparvatam. Vyjayanthi movies banner లో నిర్మించబడినటువంటి ఈ సినిమాని కె రాఘవేంద్రరావు గారు డైరెక్ట్ చేయడం అనేది జరిగింది. ఈ సినిమా స్టోరీని ముందుగా బాలకృష్ణ గారికి చెప్పారు. అయితే బాలకృష్ణ గారు అప్పటికే ఆత్మబలం అండ్ బాబాయ్ అబ్బాయి అనే సినిమాలతో చాలా బిజీగా ఉండడంతో ఈ సినిమాని రిజెక్ట్ చేయవలసి వచ్చింది.
ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అగ్నిపర్వతం సినిమా రిలీజ్ అయిన రోజు eleventh January nineteen eighty five నే ఆత్మబలం సినిమా కూడా రిలీజ్ అయింది బాలకృష్ణ గారిది. వీటిల్లో Agniparvatam almost industry hit range లో ఇండస్ట్రీని షేక్ చేసింది. సూపర్ స్టార్ కృష్ణ గారి స్టార్ పవర్ అనేది, మాస్ ఇమేజ్ అనేది ఏ రేంజ్ లో ఉంటుందో అందరికీ తెలిసేలాగా చేసింది ఈ సినిమా. ఈ సినిమాతో సూపర్ స్టార్ కృష్ణ గారి మాస్ ఇమేజ్ అనేది మరొక పదింతలు పైకి వెళ్ళిపోయిందనే చెప్పాలి. మొత్తానికి అగ్నిపర్వతం సినిమా కృష్ణ గారికి బాక్స్ ఆఫీస్ దగ్గర మరొక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ముఖ్యంగా ఈ సినిమాలో కృష్ణ గారి మేనరిజమ్స్ అండ్ డైలాగ్స్ అనేవి చాలా ఫేమస్ ఇప్పటికీ. అయితే ఈ సినిమా బాలకృష్ణ గారు రిజెక్ట్ చేయకుండా చేసుండుంటే ఎలా ఉండేదో అండ్ ఈ సినిమాని బాలకృష్ణ గారు రిజెక్ట్ చేయడంపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక బాలకృష్ణ గారు రిజెక్ట్ చేసినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి మూడవ ఫిలిం వజ్రాయుధం. ఈ సినిమా కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లోనే ఆడియన్స్ ముందుకు వచ్చింది. అండ్ ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారే డైరెక్షన్ వహించారు. అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్ద విజయాన్ని నమోదు చేయలేకపోయింది. అయితే దీన్ని ముందుగానే అంచనా వేసినటువంటి బాలకృష్ణ గారు ఈ స్టోరీ నచ్చకపోవడంతో రిజెక్ట్ చేయడం అనేది జరిగింది. అండ్ ఇందులో శ్రీదేవి గారు కూడా హీరోయిన్ కావడంతో ఆయన కొన్ని అనివార్యమైన కారణాల వల్ల ఈ ఫిలిం ని రిజెక్ట్ చేశారు. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర చెప్పుకోదగ్గ స్థాయిలో పెద్ద సక్సెస్ ని ఏమీ సాధించలేదు. దీంతో బాలకృష్ణ గారి స్టోరీ జడ్జిమెంట్ స్కిల్స్ పై చాలా మంది ప్రేక్షకుల్లో అండ్ ఇండస్ట్రీ జనాల్లో మంచి ఇంట్రెస్ట్ అండ్ క్యూరియాసిటీ అనేది అప్పటి నుంచే నెలకొన్నాయి. మొత్తానికి ఈ సినిమాని బాలకృష్ణ గారు రిజెక్ట్ చేసినటువంటి మూడవ కృష్ణ గారి సినిమాగా ఇప్పటికీ చాలా మంది ఇండస్ట్రీ జనాలు చెప్పుకుంటూ ఉంటారు. మరి ఈ సినిమా బాలకృష్ణ గారు చేసిండుంటే ఎలా ఉండేదో దీన్ని రిజెక్ట్ చేయడంపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక నటసింహం బాలకృష్ణ గారు రిజెక్ట్ చేసినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి నాలుగవ ఫిలిం నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఖైదీ రుద్రయ్య. సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ శ్రీదేవి గారు ఇద్దరు కూడా హీరో హీరోయిన్స్ గా నటించినటువంటి ఫిలిం కి ఏ కోదండరామరెడ్డి గారు డైరెక్షన్ వహించడం అనేది జరిగింది. Fifth June nineteen eighty six న రిలీజ్ అయినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ సక్సెస్ ని సాధించింది. కొంతవరకు మిక్స్డ్ టాక్ వచ్చినా సరే కృష్ణ గారి స్టార్ పవర్ తో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి హిట్ గా నిలిచింది. అయితే ఏ కోదండరామిరెడ్డి గారు ఈ సినిమా స్టోరీని ముందుగా బాలకృష్ణ గారికి చెప్పడం అనేది జరిగింది. అయితే సినిమాలో కొన్ని చేంజెస్ చేయమని బాలకృష్ణ గారు ఏ కోదండరామిరెడ్డి గారికి చెప్పారు. అండ్ ఈ సినిమాలో కూడా శ్రీదేవి గారే హీరోయిన్ కావడం అనేది ఒక రీజన్ అయితే, ఏ కోదండరామిరెడ్డి గారు ఈ సినిమా స్టోరీలో చేంజెస్ ని చేయకపోవడం మరియు ఆ సమయంలోనే బాలకృష్ణ గారు నిప్పులాంటి మనిషి అండ్ దేశోద్ధారకుడు లాంటి ఫిలిమ్స్ తో చాలా బిజీగా ఉండడం and back to back successes లో ఉండడంతో ఈ స్టోరీని ఆయన రిజెక్ట్ చేశారు.
బహుశా స్టోరీ ఆయన్ని ఇంప్రెస్ చేయలేకపోవడం లేదా ఈ స్టోరీపై అసలు ఆయనకి ఇంట్రెస్ట్ లేకపోవడం, because Kodanda Ramireddy గారు చేంజెస్ చేయకపోవడం, ఇలా అనేక రీజన్స్ తో ఆయన ఈ సినిమాని వదులుకున్నారు. అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర కృష్ణ గారితో హీరోగా చేసిన కోదండరామిరెడ్డి గారికి మరొక కమర్షియల్ సక్సెస్ ని అందించింది, కృష్ణ గారికి అండ్ డైరెక్టర్ కోదండరామిరెడ్డి గారికి కూడా. మరి ఈ సినిమా బాలకృష్ణ గారు చేసిండుంటే ఎలా ఉండేదో దీనిపై మీ ఒపీనియన్ ని అండ్ ఈ సినిమాని రిజెక్ట్ చేయడంపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక ఫైనల్లీ నటసింహం బాలకృష్ణ గారు లాస్ట్ గా రిజెక్ట్ చేసినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి film nineteen ninety four January fourteenth Sankranti season లో రిలీజ్ అయినటువంటి నెంబర్ వన్ సినిమా. ఈ సినిమా ఆ టైంలో ఆల్మోస్ట్ ఫేడ్ అవుట్ స్టేజ్ లో ఉన్నటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారికి బిగ్గెస్ట్ కంబ్యాక్ గా నిలిచి మళ్ళీ ఆయన్ని సూపర్ స్టార్ గా నిలబెట్టిందని చెప్పాలి. అయితే ఈ సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ సినిమాకి ఇద్దరు directors, director S V Krishna Reddy and రంగారావులు ఇద్దరూ కూడా ఈ సినిమాని కొలాబరేట్ అయి సంయుక్తంగా డైరెక్షన్ వహించారు ఈ ఫిలిం కి. ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించి కృష్ణ గారిని మళ్ళీ సూపర్ స్టార్ గా నిలబెట్టింది. అయితే ఈ స్టోరీని మూవీ ప్రొడ్యూసర్స్ ముందుగా బాలకృష్ణ గారికి చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ టైంలో రౌడీ ఇన్స్పెక్టర్ లాంటి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ తో ఆల్మోస్ట్ ఇండియాలోనే నెంబర్ వన్ హీరో పొజిషన్ లో ఉన్నారు బాలకృష్ణ గారు. దాంతో ఈ నెంబర్ వన్ అనే స్టోరీ ఆయనకి పర్ఫెక్ట్ యాప్ట్ గా ఉంటుందని ఆయనకు చెప్పారు. అయితే అప్పటికే అలాంటి కమర్షియల్ సినిమాలు అనేవి ఆయన చాలా చేయడం అండ్ డిఫరెంట్ మూవీస్ గురించి ఆయన చూస్తూ ఉండడంతో ఈ సినిమాని రిజెక్ట్ చేయవలసి వచ్చింది. మొత్తానికి ఈ సినిమాని వదులుకున్నారు బాలకృష్ణ గారు. అయితే ఈ సినిమాని వదులుకోవడంలో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఇప్పటికీ డిసప్పాయింట్మెంట్ లోనే ఉంటారు. ఎందుకంటే నెంబర్ వన్ అనే టైటిల్, ఆ స్టోరీ, కాన్సెప్ట్, అలాంటి మాస్ సీన్స్ ఇవన్నీ కూడా బాలకృష్ణ గారికి చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి. అండ్ ఆయన చేసిందుంటే మరొక ఇండస్ట్రీ హిట్ గా నిలిచేది టాలీవుడ్ చరిత్రలో. బట్ మొత్తానికి ఈ ఫిలిం ని రిజెక్ట్ చేశారు బాలకృష్ణ గారు. మరి సూపర్ స్టార్ కృష్ణ గారికి బిగ్గెస్ట్ కంబ్యాక్ గా ఆ టైంలో నిలిచి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచినటువంటి ఈ సినిమాని బాలకృష్ణ గారు చేసిండుంటే ఎలా ఉండేదో దీన్ని రిజెక్ట్ చేయడంపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఈ విధంగా బాలకృష్ణ గారు రిజెక్ట్ చేసినటువంటి ఐదు కృష్ణ గారి సినిమాలు ఇవే. ఇవి కాకుండా ఇంకా ఏవైనా సినిమాలు ఉండుంటే, మేము దేన్నైనా మర్చిపోయి ఉండుంటే కింద కామెంట్స్ లో మాకు తెలియజేయండి. అసలు నటసింహం బాలకృష్ణ గారు ఎంట్రీ ఇచ్చి యాభై సంవత్సరాలు పూర్తయినా సరే ఇంకా ఆయన వందకు పైగా సినిమాలు మాత్రమే చేయడానికి కారణం ఏంటో మేము అనేక వీడియోస్ అనేవి చేశాం. వాటి లింక్స్ అనేవి మీకు కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాం, చూడండి. అప్పుడు మీకు బాలకృష్ణ గారు ఇన్ని సినిమాలు ఎందుకు రిజెక్ట్ చేశారో క్లారిటీ వస్తుంది. సో చూసారుగా, దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.